Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత భద్రంగా అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపంగానే, ద్వేషంగానే, అసహనంగానే మనసులో ఉంచుకోవద్దండి. ఎవరి మీదన్నా ఎవరితోనైనా గొడవ పడి ఉంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. ఎందుకంటే సమాధాన పడకుండా వాళ్ళ మీద మనం మనసులో కోపం పెట్టుకొని ఎంత భారంగా ఎంత కన్నీరు కార్చినా కూడా ప్రార్థనకి జవాబు రాదు. కాబట్టి మొదట మీరు వెళ్ళి వాళ్ళతో సమాధానపడి ఆ తర్వాత వచ్చి ప్రార్థనలో ఏకీభవించండి. అప్పుడు మన సమస్యలు కానీ మనం ఏది అడిగినా అది తండ్రి ఇవ్వడానికి సంతోషంగా తండ్రి మన ప్రార్థన ఆలకిస్తాడు, ఇస్తాడు కూడా మనం అడిగినన్ని కూడా. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేముండడానికి మేమెంత, మా బ్రతుకెంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. పగలు మేఘస్తంభమై మా పనులకు క్షేమంగా తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో భయంకరమైన వార్తలు మేము వింటున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఇంత ప్రేమ, ఇంత భద్రత ఎందుకయ్యా? ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా ప్రభా, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరి ప్రార్థన నా ప్రభా ఆలకించు నా తండ్రి. వారి సమస్యలకు నా ప్రభా పరిష్కారం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా ప్రభా. మా కుటుంబాలు నా తండ్రి మీ హస్తంతో కట్టమని అడుగుచున్నాం. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క సమస్యకి కూలిపోయింది నా తండ్రి. కానీ మీ హస్తాలతో కడితే ఇటుక మీద కట్టిన ప్రభా, బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. ఎన్ని సమస్యలు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే కూలిపోకుండా, ఎన్ని తుఫాన్లు వచ్చినా స్థిరంగా ఉండిద్ది నా తండ్రి. మీ కృపను బట్టి నా ప్రభా, మీ చిత్తమైతే నా తండ్రి మా గృహాలు కట్టండి నా ప్రభా. ఎవరెవరైతే తమ కుటుంబాల కోసం ప్రార్థించమని అడిగారు, తమ బిడ్డల భవిష్యత్తు గురించి ప్రార్థించమన్నారు నా తండ్రి. మరి కుటుంబాల్లో నా ప్రభా ఏమేమి సమస్యలు ఉన్నాయో మీకు మాత్రమే తెలుసు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, బిడ్డల కుటుంబాల్లో ఎటువంటి గొడవలు, ఎటువంటి మనస్పర్ధలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా నా ప్రభా పూర్ణ శాంతితో నా తండ్రి, పూర్తి శాంతితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా ప్రభా.
మీ శాంతినే మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ పాదాల దగ్గరకు వచ్చిన తర్వాత కూడా బిడ్డలు ఆలోచించకుండా భయపడకుండా నా తండ్రి ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ సహనాన్ని, మీ ఓర్పుని నా తండ్రి మాకు అలవాటు చేయమని అడుగుచున్నాం ప్రభా. మీ జ్ఞానంతో నా తండ్రి మమ్మల్ని నింపండి నా ప్రభా. ఈ లోక జ్ఞానం వ్యర్థనం అన్నారు నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం మాకొద్దు నా తండ్రి. మీ జ్ఞానం నా తండ్రి, మీ ప్రేమను అర్థం చేసుకునే జ్ఞానం, మీ బాధ్యత, మీ కేరింగ్ ఎలాంటిదో అర్థం చేసుకునే జ్ఞానాన్ని మాకు ఇవ్వండి నా ప్రభా. మీ కాపుదల మాతో ఉంటే మా భవిష్యత్తు ఎలా ఉంటుందో, మా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవ, కరుణగల దేవ, ప్రతి ఒక్కరిలో నా తండ్రి, ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా నా ప్రభా మీకు దగ్గర అవ్వాలి. ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగించండి నా ప్రభా. మీ ఎడల నా తండ్రి ఆసక్తి కలిగించండి. ప్రతి ఒక్కరు మీ గురించి ఆలోచించాలి. ప్రతి ఒక్కరి ఆలోచనలు మీరే ఉండాలి నా ప్రభా. తలంపుల్లో మీరే ఉండాలి. ప్రతి ఒక్కరి మనసులో మీరే ఉండేలా నా ప్రభా మా హృదయాలు మార్చండి. లోకపరంగా లోక సమస్యల మీద మేము ఎన్ని గంటలు ఆలోచించినా ఆ సమస్య పరిష్కారం కాదు నా తండ్రి. కానీ మీ గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం పంపిస్తారు నా ప్రభా. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, సమస్య వచ్చినప్పుడు నా తండ్రి మనుషుల మీద మేము ఆధారపడలేకుండా పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే నా సమస్య తీరిపోయింది, పలానా వాళ్ళని కలిస్తే నా సమస్యకు పరిష్కారం దొరికిద్దని నా ప్రభు మనుషుల వైపు బిడ్డలు చూడనివ్వద్దు నా తండ్రి. నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, నా తండ్రి దగ్గర, నా తండ్రి పాదాల దగ్గర నేను కన్నీటితో కూర్చుంటాను, మోకాళ్ళ మీద కూర్చుంటాను. నేను కన్నీరు కారిస్తే నా తండ్రి చూడలేడు నా బాధ, నేను ఏడిస్తే నా తండ్రి చూడలేడు. నా తండ్రి జాలిగల తండ్రి, అంత సున్నితమైన మనసు నా తండ్రిది అని నా ప్రభా మీ ప్రేమ, మీ సున్నితమైన మనసును బిడ్డలు తెలుసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా. ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్య వస్తున్నప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఎక్కడ నా కుటుంబంలో వాళ్ళు ఎక్కడ పడిపోతున్నారు లోకంలో, ఏదైనా విషయంలో నా తండ్రిని బాధ పెట్టానా, ఏదైనా విషయంలో నా బిడ్డలు దారి తప్పిపోతున్నారా, అందుకే నేను ఆ సమస్య ఆ తప్పు తెలుసుకోవడానికి నాకు ఈ సమస్య వచ్చిందా అని నా ప్రభ తెలివిగా ఆలోచించుకునేలా వారి హృదయ ఆలోచన మార్చమని అడుగుచున్నాను నా తండ్రి. ఆ సమస్య గురించి ఆలోచించకుండా సమస్య పరిష్కారాన్ని చేయగల మీ దగ్గరకు నా ప్రభ బిడ్డలు వచ్చి నా తండ్రి వారు చేసిన తప్పు మొదట ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయండి నా ప్రభ. మరి ఇప్పటి వరకు బాగానే ఉంది, కానీ సడన్ గా కుటుంబంలో ఆర్థిక సమస్యలు వస్తున్నాయి, ఎందువల్ల అర్థం కావట్లేదు, ఆత్మీయంగా వెనుకబడిపోతున్నాము, ఎంత ట్రై చేసినా కూడా మెలకువ రావట్లేదు. తెల్లవారుజామున లేచి తండ్రి పాదాల దగ్గర కూర్చోవాలని ప్రార్థన చేయాలనే ఆసక్తి కూడా రావట్లేదు అని నా ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ నా తండ్రి మీకు దూరం అవ్వాలని నా ప్రభ ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. మిమ్మల్ని నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా ప్రభ. అది గొప్ప పేరైనా, గొప్ప టాలెంట్ అయినా సరే, అది డబ్బు అయినా, ధనమైనా, స్థలాలైనా, పొలాలైనా, ఏది కూడా నా తండ్రి మీ నుండి దూరం చేసే ఉద్యోగమైనా సరే మాకొద్దు నా ప్రభా. మీరే మాకు లేకపోతే, మీరే మాకు తోడుగా లేకపోతే అదంతా సంపాదించుకొని మేమేం చేస్తాం నా తండ్రి? వద్దు నా ప్రభా. మీ నుండి దూరం చేసేది ఏది కూడా అది మాకు వద్దు నా ప్రభా. మీరుంటే చాలు నా తండ్రి. మీ ప్రేమ, మీ తోడు, మీ కాపుదలు మాకుంటే చాలు నా తండ్రి. అంతకన్నా మాకేమొద్దు నా ప్రభా. మరి ఎవరెవరైతే మీకు దగ్గర అవ్వలేకపోతున్నామని, ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోతున్నామని, ఇంకా ప్రార్థనలు గడపలేకపోతున్నాము, నా తండ్రితో నేను మాట్లాడలేకపోతున్నానని ఎవరైతే బాధపడుతున్నారో, ఆత్మీయంగా నా తండ్రి దగ్గర నేను ఎదగలేకపోతున్నానని ఎవరైతే నా ప్రభా మరి బాధపడుతున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభా వారికి ఉన్న ఆశని బట్టి నా తండ్రి వారికి ప్రార్థన చేయాలి, మీతో మాట్లాడే టైము నా ప్రభా బిడ్డలకు కల్పించమని అడుగుచున్నాం నా తండ్రి. ఇంకా అధికమైన ఆసక్తి నా ప్రభా బిడ్డలో కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభా అప్పులతో ఎవరైతే బాధపడుతున్నారో, మరి వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు నా తండ్రి, మరి తెచ్చిన అసలుకే వడ్డీలే కట్టలేకపోతే నీకు అసలు ఎప్పుడు తీరిద్ది అని నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో, మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించాం, ఇప్పుడు వాళ్ళు కట్టట్లేదు, ఇప్పుడు అది కూడా మేమే కట్టాల్సి వస్తుందని ఎవరైతే నా ప్రభు వేదన పడుతున్నారో నా తండ్రి, మరి వేరే వాళ్ళ అవసరతలో ఉంటే డబ్బు ఇచ్చాము కానీ వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు అని నా ప్రభు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఇచ్చే మనసు మీరే ఇచ్చారు నా తండ్రి. ఒకరికి సహాయం చేసే మనసు ఇచ్చింది మీరే నా ప్రభ. అలానే మీ బిడ్డలు నా తండ్రి మరి మధ్యలో ఉండి మోసపోతే నా ప్రభ మీరు చూస్తూ ఉండే దేవుడు కాదు నా తండ్రి. బిడ్డల పక్షాన వ్యాజ్యమాడి నా ప్రభ యుద్ధం చేసి నా తండ్రి ఆ డబ్బులు తిరిగి వాళ్ళు పొందుకునేలా మీ కృప అనుగ్రహించి నా ప్రభ. మరి ఎవరైతే తీసుకున్నారో నా తండ్రి వాళ్ళ హృదయాలు మార్చి కఠినమైపోయిన వారి హృదయాలను కరిగింపజేసి నా ప్రభ తిరిగి నా తండ్రి మీ బిడ్డలకి వాళ్ళు తిరిగి ఇచ్చేలా మీ కృప అనుగ్రహించిన అద్భుత కార్యాన్ని నా ప్రభ బిడ్డల జీవితాల్లో జరిగించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ అప్పులు తీరడానికి స్థలం ఉంది, స్థలం అమ్మకానికి పెట్టాము, ఇల్లు అమ్మకానికి పెట్టాము, కానీ మంచి రేటు రావట్లేదని బాధపడుతున్నారు నా తండ్రి. స్థలాలు అమ్మి నా ప్రభ వారికి ఉన్నది అమ్మి అప్పులు తీరే ఆ పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపించగలరు, ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరి స్థలం, మరి వివాదంలో ఉన్న స్థలం కొనుక్కున్నానమ్మా, దాని స్థలంతో పాటు ఇబ్బందులను కూడా మేము కొనుక్కున్నామని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారు, మరి అది అమ్మితే గానీ నా సమస్య తీరదు, కానీ అమ్మడానికి ఎంతో మంది అడ్డుపడుతున్నారని నా ప్రభ ఏ సిస్టర్ అయితే బాధపడుతుందో భయపడుతుందో నా తండ్రి, మరి మీరున్నారనే ధైర్యాన్ని ఆ బిడ్డ కలిగించండి. మీ చిత్తం అయితే మరి ఆ స్థలం విషయంలో ఎలాంటి అన్యాయం లేదు అంటే నా ప్రభ ఆ స్థలం అమ్మే దారి నా తండ్రి మీరు మాత్రమే చూపించమని అడుగుచున్నాం ప్రభ. బిడ్డల ప్రార్థన మీరు ఆలకిస్తున్నారు. ఆ బిడ్డ చేసిన తప్పు పశ్చాత్తాపడి కన్నీటితో ఒప్పుకుంటుండగా నా తండ్రి ఆ బిడ్డ మీద కనికరపడి జాలిపడి నా ప్రభ చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి మరి ఆ స్థలం అమ్మే దారి నా ప్రభా మీరే చూపించండి. ఎవరెవరైతే అమ్మకానికి పెట్టారో మంచి ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, యాక్సిడెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు నా ప్రభా, చిన్న చిన్న బిడ్డలు నా తండ్రి, మరి ఎవరైతే ఆరోగ్యం బాగాక హాస్పిటల్లో ఉన్నారు నా తండ్రి, మరి కడుపులో గడ్డలతో నా ప్రభా, క్యాన్సర్ గడ్డలతో, గుండె జబ్బులతో, థైరాయిడ్తో, గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో మరి నీటి బుడగలు ఉన్నాయని నా ప్రభా, పక్షవాతంతో ఎవరైతే మంచాన నా తండ్రి మంచంలో ఉన్నారో నా తండ్రి, ఇంకా వేరే వ్యాధితో నా ప్రభా లేవలేని పరిస్థితిలో ఉండి మంచంలోనే ఉండి ప్రార్థన చేస్తున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభా గ్యాస్ ట్రబుల్తో ఎవరైతే బాధపడుతున్నారు, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో, యూరిన్ ఇన్ఫెక్షన్తో ఎవరైతే బాధపడుతున్నారో, కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయని నా ప్రభా, లివర్ సమస్యతో నా తండ్రి, ఇంకా అనేక రకమైన సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, హాస్పిటల్లో ఉన్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా ప్రభా. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము ఎక్కడ జారిపోయి ఉంటాం నా తండ్రి. మీ మాట పక్కన పెట్టి మా సొంత ఆలోచనతో ఇది మాకు తెలుసులే అని నా ప్రభా ఏదో పని చేసే ఉంటాం నా తండ్రి. మీ మాట చొప్పున ఎక్కడో నడుచుకోలేదనుకుంటా దారి తప్పిపోయి ఉంటాం నా ప్రభా. అందుకే మాకే సమస్య వచ్చింది. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి నా తండ్రి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా. బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభా. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డల నా తండ్రి ఎక్కడ జారిపోయారు మీకు మాత్రమే తెలుసు. మరి వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు పశ్చాత్తాపడి కన్నీరు కారుస్తుండగా నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి హిజ్కియా నా తండ్రి, మరి మరణానికి దగ్గరలో ఉన్న హిజ్కియా నా ప్రభా గోడ తట్టు తిరిగి నా తండ్రి మీకు మొరపెట్టినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చిన దేవా, మరి బిడ్డలు కూడా నా తండ్రి మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, దయతో క్షమించి నా ప్రభా. బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే మీ కృపను బట్టి ఎవరైతే నా ప్రభా హాస్పిటల్కి వెళ్ళారు, నార్మల్ రిపోర్ట్స్ పొందుకున్నామని నా ప్రభ ఎంత సంతోషంగా నా తండ్రి సాక్ష్యాన్ని పంచుకున్నారు నా తండ్రి. నేనేదో గొప్పదను, నేను ప్రార్థన చేస్తే వాళ్ళు నార్మల్ రిపోర్ట్స్ పొందుకున్నారని బిడ్డలకున్న ఆలోచన మార్చివేయండి నా తండ్రి. మీ మీద ఆధారపడ్డారు కాబట్టి, మీ వైపు తిరిగారు కాబట్టి, మీ తోడు మీ ప్రేమ బిడ్డలకు తోడుగా ఉంది కాబట్టి, మీ కృప మీ కాపుదల బిడ్డలకు తోడుగా ఉంది కాబట్టి నా తండ్రి నా భర్తకి సంపూర్ణ స్వస్థత నార్మల్ రిపోర్ట్స్ ఇచ్చాడు అని నా ప్రభ మీ గొప్పతనం బిడ్డలు తెలుసుకునే హృదయాన్ని నా ప్రభ జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ గర్భఫలం కోసం నా తండ్రి ప్రార్థించమని అడిగారు, గర్భఫలం కోసం నా ప్రభ మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు. మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలు అయింది కానీ ఇంతవరకు గర్భఫలం పొందుకోలేకపోయామని ఎవరైతే బాధపడుతున్నారు, నిందలు అవమానాలతో నా ప్రభ ఎవరైతే కృంగిపోతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించిన ప్రభ బిడ్డల మీద మీ హస్తం ఉంచి గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభ.
అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా తండ్రి భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఇద్దరు నా తండ్రి సమాధానంగా ఉండి అందరితో నా ప్రభ ప్రేమగా ఉండేలా వారి హృదయాలు మార్చి ఓర్పు సహనాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి అలవాటు చేసి బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. ఒకవేళ బిడ్డలు లోకస్తులాగా సెటిల్ అయిన తర్వాత బిడ్డల గురించి ఆలోచిద్దాంలే అని నా ప్రభ డిలే చేస్తుంటే దయతో క్షమించండి నా తండ్రి. అజ్ఞానంలో నా ప్రభ జ్ఞానం లేని వాళ్ళం నా తండ్రి. అందుకే లోకస్తులాగా ఆలోచించి మీరిచ్చిన బహుమానాన్ని పొందుకోకుండా ఇప్పుడు గర్భఫలం కావాలని నా ప్రభ ఎన్నో హాస్పిటల్స్ ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నారు. మీ పాదాలు పట్టుకుని అర్హత కూడా బిడ్డలకు లేదు నా ప్రభ, మాకు లేదు నా తండ్రి. మీ పాదాలు పట్టుకుని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు ప్రభ. జాలిగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి దయతో వారు చేసిన తప్పు క్షమించి నా ప్రభ మరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మీ కృపను బట్టి నా తండ్రి ఎవరెవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. గర్భంలో ఉన్న శిశువు నా తండ్రి ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి నా తండ్రి, ప్రతి అవయవాన్ని మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం ప్రభ. ఆ తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ ప్రభ మీ రక్షణ కంచె రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి అనుకోని ప్రమాదాలు నా ప్రభ, ఎటువంటి తెగుళ్ళు నా తండ్రి బిడ్డల దగ్గర రాకుండా నా ప్రభ మీ కంచె రెండంచెల కంచె ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని ప్రభ మీరు అనుగ్రహించండి. ఏ బిడ్డ కావాలని బిడ్డలు కోరుకుంటున్నారు మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదు నా ప్రభ, మీ చిత్తం అయితే మరి వారి ఆశ చొప్పున నా ప్రభ ఆ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేసి నా ప్రభ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారన్న శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ వివాహాలు కావట్లేదు, వివాహ వయసు దాటిపోతుందని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి బంధువులు కూడా నా తండ్రి ఎవరైతే నా ప్రభ మా బంధువులు వాళ్ళకి ఇలా జరుగుతుందని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో ప్రార్థనలో పెడుతున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరత నా దగ్గరకు వచ్చింది కాదు నా ప్రభ. నేనే పాటుతాను నా తండ్రి, నేనెంత నా బ్రతుకెంత, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. మీ పాద ధూళి దుమ్ముతో కూడా నేను సమానం కాలేను కదా నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మీ దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరతలు నా తండ్రి మరి వివాహ వయసు దాటిపోతుంది అని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి నా తండ్రి మరి మీ చిత్తంలో నా ప్రభ భర్తకు లోబడే మనసు భార్య, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇచ్చిన ప్రభ అటువంటి ఇద్దరు బిడ్డలు నా తండ్రి మీ ఎడల భయము భక్తి జీవించే అటువంటి బిడ్డల్ని అటువంటి సంబంధాలు నా ప్రభ బిడ్డలకు నా తండ్రి కుదర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిస్తే చాలు నా ప్రభ, ఎవ్వరు వాళ్ళని విడదీయరు నా తండ్రి.
మీ చిత్తంలో నా ప్రభా వారి వివాహాలు జరిగించమని, ఇంకా నా తండ్రి త్వరగా నా బిడ్డకు వివాహం జరిగేలా ప్రార్థించమని అడిగారు. మేము తొందరపడవద్దు నా తండ్రి, ఆలోచన రానివ్వద్దు. నా తండ్రి ఏర్పాటు చేసే ఉంటాడు. నాదే తప్పు, ఇన్ని సంవత్సరాలు వివాహం చేయకుండా ఆపడం, ఇన్ని సంవత్సరాలు నా బిడ్డకు వివాహం చేయకుండా ఆపడం నాదే తప్పు అని నా ప్రభు బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభు పశ్చాత్తాపడి వారు తప్పు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి, మరి ఆ బిడ్డలకు నా ప్రభు నలుగురిలో నవ్వుల పాలు కానివ్వకుండా, ఎగతాళి కానివ్వకుండా నా ప్రభు అవమానాలు పొందుకునే పరిస్థితి బిడ్డలకు రానివ్వకుండా నా తండ్రి త్వరగా నా ప్రభు తొందరలోనే మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డల వివాహాలు నా ప్రభు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరెవరైతే నా ప్రభు విశ్వాసి అయిన కోడలు, విశ్వాసి అయిన భర్త రావాలని నా ప్రభ కోరుకుంటున్నారు నా తండ్రి, ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభ, ఆలోచన చొప్పున నడిపించేది మీరే నా తండ్రి, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభ. మరి మీ చిత్తంలో మీకు భయపడి నా ప్రభ జీవించే అటువంటి వ్యక్తుల్ని నా ప్రభ, అటువంటి బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. వారి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకొని ఉన్నారో ఎటువంటి లోటు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అప్పుల పాలు కాకుండా నా ప్రభ, మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా, లోకస్తులాగా ఆడంబరాలకు పోకుండా ఉన్నంతలోనే నా తండ్రి వారి వివాహాలు, బిడ్డల వివాహాలు మీరే ముందుండి ఘనంగా జరిగించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా ప్రభా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరు వారు చేసే వ్యాపారం అది పెద్దదైనా చిన్నదైనా నా ప్రభా ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా ప్రభా. ప్రతి ఒక్కరు వారు చేసే వ్యాపారం అది ఏదైనా సరే నా తండ్రి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి నా ప్రభా. ఏ సమయంలో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలాంటి ఆలోచన చేయాలి అనే ప్రభ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా మీరు మాత్రం ఆ బిడ్డలు చేయి విడిచిపెట్టొద్దు నా తండ్రి. లోకంలో పడిపోకుండా, లోకస్తులాగా ఆలోచించకుండా నా ప్రభా, పాపంలో పడిపోకుండా నా ప్రభా, లోకాశలకు పోకుండా నా తండ్రి, ఎంత సంపాదించినా, ఎంత ప్రాఫిట్స్ వచ్చినా సరే నా ప్రభా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివితో, నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నేనేం చేయాలో దిక్కుతోచని స్థితిలో నేను తిరుగుతుంటే నా తండ్రి నాకు ఆలోచన ఇచ్చాడు వ్యాపారం చేయమని. వ్యాపారం చేయమని ఆలోచన ఇచ్చిన తండ్రి నా చేయి విడిచిపెట్టలేదమ్మా. నా తండ్రి నా ముందుండి నన్ను నడిపించాడు. మళ్ళీ నాకు వ్యాపారం చేయడం రాదేమో, నేను తెలియలేని, నాకు అంత జ్ఞానం లేదని నా తండ్రి ఎరిగి నా ముందుండి నన్ను ఇక్కడ దాకా తెచ్చాడు నా తండ్రి అని నా ప్రభా మనస్ఫూర్తిగా మీకు ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. వారి కింద పనిచేసే వారితో వారు సమాధానంగా ప్రేమగా నడుచుకునే మనసు నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభా పనుల కోసం దూర ప్రాంతాలకు, దూర దేశాలకు వెళ్ళారు నా ప్రభా, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. అప్పులు ఎన్నో అప్పులు అయ్యాయి సిస్టర్. మరి మాకు తెలిసిన అక్క మరి అప్పులు భరించలేక మరి వేరే ఇతర దూర దేశానికి పనుల కోసం వెళ్తుంది. వీసా విషయంలో వీసా సక్సెస్ అవ్వాలని ప్రార్థనలో పెట్టమన్నప్పుడు నా తండ్రి మీరు పక్షపాతి కారు నా ప్రభా. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కాదు నా తండ్రి.
మీకు అందరూ సమానమే నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి దయపడి దయ చూపించిన ప్రభ, కనికరపడి నా తండ్రి వీసా విషయంలో మీరే అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం ప్రభ. వారి ప్రయాణంలో మీరే తోడుగా ఉన్న నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ పనుల కోసం ఇతర దేశాలకు వెళ్ళారో నా తండ్రి, పని చేసే దగ్గర నా ప్రభ వారు ఏ పనైతే చేయాలనుకున్నారో, ఏ పనైతే చేయగలరో ఆ పని త్వరగా పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఎవరైతే పని చేస్తున్నారో వారు చేసే పనుల్లో ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి ప్రభ. ఎవరి కిందైతే వాళ్ళు పని చేస్తున్నారు నా తండ్రి, ఆ యజమానునికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించండి. యోసేపు నా ప్రభ ఒకానొక టైంలో నా తండ్రి మరి దేశం కానీ దేశానికి అమ్మబడినప్పుడు నా ప్రభ, బానిసగా వెళ్ళినప్పుడు నా తండ్రి, ఆ ఇంటి యజమాని, ఇంటి అధికారికి నా ప్రభ, జైలు యజమానికి యోసేపు మీద దయ పుట్టించిన దేవా, యోసేపు అంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. ఆయన ఆశల బిడ్డలు అదే పరిస్థితిలో నా తండ్రి మరి అప్పులు తీర్చాలని ఆశతో నా ప్రభ మరి ఇంకా వేరే ఆధారం లేక నా తండ్రి దూరంగానే దేశంగానే దేశంలో వెళ్ళిపోయారు నా ప్రభ, కుటుంబాల్లో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నా తండ్రి మేము ఎడారిలో ఉన్నా సరే, గాఢాంధకారపు లోయలో సంచరించినా సరే మాతో ఎవ్వరు మాకు తోడు రాలేరు నా తండ్రి. కానీ మీరొక్కరు మాత్రమే రాగలరు నా ప్రభ. ఆ ధైర్యాన్ని బిడ్డలకిచ్చి నా తండ్రి, నా కుటుంబానికి నా తండ్రి తోడుగా ఉంటాడు, నాకు నా తండ్రి తోడుగా ఉంటాడు, నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అనేవి నా ప్రభ నమ్మకాన్ని ధైర్యాన్ని బిడ్డలకు కలిగించండి నా తండ్రి. వారు చేసే పని శక్తి లోపం లేకుండా చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. పని చేసే దగ్గరగానే నా ప్రభ మరి వారు ఉండే దగ్గరగా నా ప్రభ ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి నా ప్రభ ఆటంకాలు అడ్డంకులు రాకుండా నా తండ్రి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి వారు చేసిన పనికి తగిన కష్టాన్ని నా ప్రభ, తగిన జీతాన్ని నా ప్రభ మరి ఇవ్వాలనే మనసు ఆ యజమానికి ఇవ్వండి నా తండ్రి. మరి ఎవ్వరు నా తండ్రి వారిని ఇబ్బంది పెట్టకుండా తోటి వారితో సమాధానంగా ఉండే మనసు బిడ్డలకు ఇవ్వండి. వారిని ఇబ్బంది పెట్టకూడదనే మనసు నా ప్రభ మరి వారితో తోటి వారికి కూడా ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు తోడుగా ఉంటే చాలు నా ప్రభ, ఎడారిలో ఉన్నా సరే బిడ్డలు క్షేమంగా ఉంటారు నా తండ్రి. ఆ కాపుదల నా ప్రభ, ఆ రక్షణ మీరు మాత్రమే ఇవ్వగలరు నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి తెల్లవారుజామున 3 గంటలకు లేచి నా ప్రభ మీ పాదాల దగ్గర మొరపెట్టాలని, ప్రార్థన చేయాలని, మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని నా ప్రభు బాధపడుతున్నారు. జాలిగల దేవా, బిడ్డలకున్న ఆసక్తిని బట్టి, ఆశను బట్టి మీరే తట్టి లేపి నా తండ్రి ప్రార్థనలో కూర్చోబెట్టండి నా ప్రభ. ఏ సమస్యకైతే మీరు పరిష్కారం పంపించబోతున్నారు ఆ విషయం నా ప్రభ బిడ్డలు మీకు మొరపెట్టేలా మీ కృప అనుగ్రహించండి. అది బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ఏది అడగాలో, దేని గురించి అడగాలో తెలియని వెర్రి వాళ్ళం నా తండ్రి. దేని గురించి అడగాలో, ఏ విషయం గురించి మేము ఆందోళన చెందాలో, ఏ విషయం గురించి ఏ సమస్య మీ దగ్గర పెట్టాలో, ఏ సమస్యకి పరిష్కారం పొందాలో, దేనికి జవాబు పొందుకోవాలో తెలియని వెర్రి వాళ్ళం నా ప్రభ. సరైన ప్రార్థన నా తండ్రి బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి తగ్గింపు మనసు, దీన మనసు కలిగి నడుచుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి.
ప్రతి ఒక్కరు నా ప్రభు వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని ప్రతిరోజు వారు ఏ పని చేస్తున్నా కూడా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా ప్రభ మీ గురించి ఆలోచించాలి. మీరు చేసిన మేలు ఎవ్వరు మర్చిపోయే మనసు నా ప్రభ, అజ్ఞానాన్ని బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ వారి మనోనేత్రాలు తెరవండి నా తండ్రి. మీరు చేసిన మేలు వాళ్ళకి ప్రతి దినం ప్రతి క్షణం గుర్తు చేసేలా మీ కృప అనుగ్రహించండి. మీకు కృతజ్ఞతలు చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలని హృదయాన్ని నా ప్రభ, నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో నా ప్రభ మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే, మా వల్ల ఎవరైనా బాధపడుంటే నా ప్రభ మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మరి వాళ్ళని క్షమాపణ అడిగే హృదయాన్ని, తగ్గింపు, దీన మనసును మాకు అనుగ్రహించు నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి ప్రభ. మరి ఎటువంటి వర్క్ ప్రెషర్ లేకుండా నా తండ్రి, ఎటువంటి ఒత్తిడి లేకుండా, సమస్యలు ఉన్నా సరే సమస్యల మీద వాళ్ళ దృష్టి పెట్టకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి నిద్ర పట్టట్లేదు, ఎంత ట్రై చేసినా నిద్ర రావట్లేదు నా ప్రభ. నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నారు బిడ్డలు. వారికి ఉన్న అజ్ఞానాన్ని తీసివేయండి, అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తీసివేసి మీ ఎడల నా తండ్రి విశ్వాసాన్ని, స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి నా ప్రభ గాఢ నిద్ర మాకు దయచేయండి నా తండ్రి. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్త నా ప్రభ సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేసిన దేవా, బిడ్డలో కూడా నా తండ్రి మరి సమస్యల గురించి ఆలోచిస్తా నిద్రపోకుండా ఉన్నారు, భయపడుతున్నారు నా తండ్రి. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదు నా ప్రభ, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, పక్షపాతి కాని దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని, మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని నా ప్రభా. ఎటువంటి శత్రువులు మా దేశంలోకి చొరబడకుండా మీ కాపుదల, మీ రక్షణ కంచె మా దేశం చుట్టూ ఉంచమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.